వీక్షకులందరికీ నమస్కారం. జూలై నెలలో మేషరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గ్రహస్థితి గనక గమనిస్తే ఈ నెల అనగా జూలై మాసమందు పదమూడవ తారీఖు వరకు మేషరాశిలోనే కుజుని యొక్క సంచారం ఉంటుంది. పదమూడవ తారీఖు తదుపరి రెండవ స్థానంలోకి కుజ సంచారం మారుతుంది. అలాగే ఈ జూలై మాసమందే పదిహేడవ తారీఖు వరకు తృతీయ స్థానమందు రవి ఉంటారు. పదిహేడవ తారీఖు దాటిన తర్వాత కర్కాటక రాశిలోకి చతుర్థ స్థానమందు రవి తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేస్తారు. అయితే ఈ రెండు గ్రహాలే మేజర్గా మారబోతూ ఉన్నటువంటి గ్రహాలు. మిగతా గ్రహాలు వక్రించినా మరి ఏ ఇతరత్ర స్థితిలో ఉన్నా అవి అవే ఫలితాన్ని ఇస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు అనుకూలించేటువంటి గ్రహాలు మేషరాశికి ఎన్నున్నాయి అనేటువంటిది చూస్తే రెండవ స్థానమందు గురుడు ఈ మాసం మొత్తము కూడా అనుకూలంగా ఉన్నారు. శనేశ్వరుడు లాభస్థానంలో ఈ నెలంతా కూడా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. తృతీయ స్థానమందు రవిగ్రహం ఈ నెల పదిహేడవ తారీఖు వరకు ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నారు. అలాగే బుధ శుక్ర గ్రహాలు కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. మరియు పదమూడవ తారీఖు దగ్గర నుండి జన్మ కుజుని యొక్క దోషం కూడా పోతుంది కాబట్టి ఆ కుజుని యొక్క దోషం పోయిన తర్వాత కూడా మరిన్ని మంచి ఫలితాలు మనం ఆశించవచ్చు. ఓవరాల్గా అంటే మొత్తానికి మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికి జూలై మాసం మంచి ఫలితాలనే ప్రసాదిస్తూ ఉన్నది. కారణం ఏంటి అంటే గురుబలం, శనేశ్వరుడి యొక్క బలం ప్రధానంగా ఉండడం, అలాగే జన్మ కుజుని యొక్క దోషం తొలగిపోవడం, తృతీయంలో రవి యోగించడం లాంటి అంశాలు, బుధ శుక్రులు కలిసి రావడం వల్ల పన్నెండవ స్థానమందు రాహు ఉన్నప్పటికీ ఈ రాహు ఇచ్చేటువంటి ఫలితాలని ఈ గ్రహాల తాలూకు అనుకూలతల వల్ల దాటగలుగుతారు. మొట్టమొదటగా ఆర్థికపరమైనటువంటి విషయాలను కనుక ఈ రాశి వారికి చూస్తే ఈ మాసంలో అనగా జూలై నెలలో మేషరాశి వారికి ఆర్థికపరమైనటువంటి ఎదుగుదల ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ ఆర్థిక ఎదుగుదల అనేటువంటిది ఉద్యోగ మార్పు ద్వారానో లేదా పనిచేసేటువంటి ప్రాంతం మార్పు ద్వారానో ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థితి వల్లనో అది ఏ రకంగానైనా సరే కలగవచ్చును. అలాగే వ్యాపార పరంగా చూసుకున్నప్పుడు వ్యాపార మార్పు వలనో, కొత్త వ్యాపారం ప్రారంభించడం వల్లనో, లేదా వ్యాపారంలోనే కొంత లాభం రావడం వల్లనో ఏదో ఒక రకంగా ఆర్థికంగా అయితే వనరులు పెరుగుతాయి. అనగా ఆర్థికపరమైనటువంటి ప్రగతి అనేటువంటిది ఈ మాసంలో మేషరాశి వారికి ఉన్నది. అలాగే ఖర్చులు కూడా తగ్గుముఖం పడతాయి. ఇది గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసం ఒక మంచి విషయం. ఏంటి అంటే గత నెలలో ఆదాయం ఎంత ఉందో ఖర్చులు కూడా రమారమి అంతే ఉంటాయి. అయితే ఈ నెలలో మాత్రం కొంత ధనాన్ని దాచేటువంటి ప్రయత్నం చేస్తే ఆ ఫలితం చక్కగా మీరు అనుభవించగలుగుతారు. అనగా ధనాన్ని పొదుపు చేసేటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రాశి వారు ఉన్నారు. ఇక ఆరోగ్యపరమైనటువంటి విషయాలను చూసినప్పుడు ఈ రాశి వారికి ఆరోగ్య పరిస్థితులు చాలా బాగున్నాయి. తృతీయ స్థానంలో రవి ఉండడం వల్ల ఆరోగ్యం నిత్య సంతోష అన్నది శాస్త్రం. అనగా మేషరాశి వారు ప్రతినిత్యం ఆనందంగా ఉండడానికి, ఉత్సాహంగా ఉండడానికి, అలాగే మంచి శరీర పుష్టి కలగడానికి కారణమైనటువంటి గ్రహాలు ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్న కారణం చేత జూలై నెలలో ఆరోగ్య పరిస్థితులు చాలా మెరుగ్గా ఉన్నాయి. అయితే ఈ పదమూడవ తారీఖు వరకు ఒకటవ స్థానమందు కుజుడు, పన్నెండున రాహు ఉన్నారు కాబట్టి విషపూరితమైనటువంటి జంతువులు అనగా పాకే జంతువులు, ఈదే జంతువులు, లేదా మరి ఇతరత్ర చిన్న చిన్న కీటకాలు, ఇలా విషపూరితమైనటువంటివి ఏవైతే ఉన్నాయో వాటి వల్ల కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే పాడైపోయినటువంటి ఆహార పదార్థాలని సేవించడం వల్ల కొంత అనారోగ్యం పాలవుతూ ఉండడము, ఇటువంటివి కొంత ఎక్కువ జరుగుతాయి. కుజరాహువులు ఎప్పుడూ కూడా విష ప్రభావాన్ని కలగజేస్తారు కాబట్టి ఆ మూలకంగా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇంకొకటి ఏంటి అంటే అగ్ని మూలకమైనటువంటి భయం. ఈ కుజుడు రాహు యొక్క స్థితిగతుల వల్ల విద్యుత్తు, అగ్ని, ఇలా వేడి వస్తువులు ఇవి కాలడము లేకపోతే ఇంకోటి ఇంకోటి జరుగుతూ ఉండడం, ఆ ఒక్క విషయం పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుటుంబపరమైనటువంటి విషయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. కుటుంబ పరంగా అభివృద్ధి ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి సమాగమం, అలాగే కుటుంబ సభ్యుల మధ్యలో సామరస్యత, అనుకూలత, కలయిక ఇవన్నీ కూడా ఏర్పడి చక్కగా ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇక ఉద్యోగ వ్యాపారాలు కూడా అభివృద్ధి పదంలోనే కనబడుతూ ఉన్నాయి. స్థానచలనము అనగా ఎవరైతే ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలి లేదా ఉండేటువంటి ఇల్లు మార్పు, చేసేటువంటి ఉద్యోగ మార్పు కోరుకుంటూ ఉన్నారు, స్వయంకృతంగా దాన్ని కావాలి అనుకుంటూ ఉన్నారో వారికి అది సిద్ధిస్తుంది. అంతేకాక విద్యార్థిని విద్యార్థుల యొక్క స్థితిగతులు కూడా చాలా బాగున్నాయి. మౌఖిక పరీక్షలు, పోటీ పరీక్షలు లాంటి వాటిలో ఉన్నతమైనటువంటి ఫలితాలను మనం ఈ నెలలో ఆశించవచ్చును. ఇక స్త్రీలకి ప్రత్యేకించి ఈ గ్రహస్థితిని కనుక పరిశీలనం చేస్తే వారికి ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇంటి యందు లేదా స్త్రీలు ఎవరైనా ఉద్యోగ వ్యాపారాలు చేస్తూ ఉంటే ఆ ప్రాంతంలో కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇలా సర్వత్రా విజయపూరితమైనటువంటి వాతావరణం ఉంటుంది. అయితే ఈ నెలలో ఈ రాహువు అలాగే పదమూడవ తారీఖు వరకు ఉండేటువంటి కుజుడిచ్చేటువంటి దోషాల నుండి కనుక కొంత బయటపడాలి అంటే సుబ్రహ్మణ్య ఆరాధనని ఎక్కువగా చేస్తూ ఉండాలి ప్రతినిత్యము. అలాగే ఈ నెలలో వచ్చేటువంటి షష్ఠి, కృత్తికా నక్షత్రము, అలాగే స్వాతి నక్షత్రాల యందు ప్రత్యేకించి సుబ్రహ్మణ్యారాధన కానీ లేదా స్వాతి నక్షత్రంలో లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన కానీ చేసుకున్నట్టయితే ఈ నెలలో మేషరాశి వారికి మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ నెల మొత్తము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క భుజంగ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం వల్ల మంచి ఫలితాలు ఆశించవచ్చును. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః. వీక్షకులందరికీ నమస్కారం. వారాహి అమ్మవారు అంటే ఎవరు, ఎలా ఆవిర్భవించారు? మనందరికీ వారాహి అమ్మవారు అంటే ఆమె రూపము, ముఖము, వర్చస్సు, అలాగే అమ్మవారు చేత్తో పట్టుకునేటువంటి ఆయుధాలు, హలము, నాగలి, ఇటువంటివన్నీ మనకి కనబడుతూ ఉంటాయి. అయితే చాలామందికి తెలియనటువంటి ఒక విషయం ఏమిటి అంటే, లలితా సహస్రనామం ఎవరైనా చదువుతూ ఉంటే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. మనం సాధారణంగా శంకర భగవత్పాదులు కానీ లేదా మరి ఏ ఇతరత్ర భగవత్ స్వరూపులైనా సరే ఒక దేవతని స్తుతించేటప్పుడు ఆపాద మస్తకం స్తుతిస్తారు. అంటే పాదాల దగ్గర నుండి తలకాయ వరకు కూడా వారి యొక్క ఆ స్తుతి, అంటే వారి యొక్క స్థితి ఏ విధంగా ఉన్నది, వారు ఇన్ని హస్తాలు కలిగి ఉన్నారు లేదా వారు వారు ఈ రకంగా ఉన్నారు ఆ రకంగా ఉన్నారు అని కింద నుండి పైకి వర్ణన ఉంటుంది. కానీ లలితా సహస్రనామంలో అలా ఉండదు వర్ణన. అమ్మవారి నామాలు గనక చూస్తే శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, చిదగ్నికుండ సంభూత, దేవ కార్య సముద్యత, ఉద్యద్భాను సహస్రాభ, చతుర్బాహు సమన్విత, అంటే కిరీటం దగ్గర నుండి కనబడుతున్నాయి మనకి వర్ణన. అంటే అక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటి అంటే చిదగ్నికుండ సంభూత, చిద్ అగ్ని, చిదగ్ని అంటే ఏంటంటే సచ్చిదానంద స్వరూపమైనటువంటి పరమాత్మ యొక్క తేజస్సు ఏదైతే ఉన్నదో అది చిదగ్ని. ఆ అగ్నిగుండం అంటే పరమాత్మ యొక్క తేజస్సు. ఆ తేజస్సు నుండి ఉద్భవించినటువంటి లలితాదేవి అగ్నిగుండం నుండి పైకి వచ్చింది. పైకి వచ్చినప్పుడు మొట్టమొదటగా ఈ కిరీటము, కన్నులు, లేకపోతేనేమో కనుబొమ్మలు, ముక్కు, నోరు, ఇలా కిందకి అమ్మవారి యొక్క స్వరూపాన్ని లలితా సహస్రనామం వర్ణన చేస్తూ ఉంటుంది. అలా చేసినప్పుడు ఈ అమ్మవారు ఆవిర్భవించినప్పుడు అమ్మవారితో పాటు మరో ఇద్దరు దేవతా స్వరూపాలు కూడా చిదగ్నికుండంలోంచి బయటకు వచ్చాయి. ఒక అమ్మవారు అంటే లలితాదేవి ఆమె మధ్యలో ఉండగా ఆమె యొక్క కుడి చేతి వైపు మంత్రిని పరిసేవిత. మంత్రిని అంటే రాజ్యశ్యామలాదేవి. ఇప్పుడు మన అంత మాతంగి అంటారు, ఉచ్చిష్ట చాండాలి అంటారు, రాజ్యశ్యామల అంటారు, మాతంగి అంటారు. ఇలా ఏ పేరు పెట్టి పిలుచుకున్నా అమ్మవారు రా శ్యామలాదేవి ఆమె యొక్క కుడి పక్కన, అలాగే ఇంకొక దేవత వారాహి అమ్మవారు లలితాదేవి యొక్క ఎడమ వైపుగా ఉంటారు. ఇది చిదగ్నికుండంలోంచి ఉద్భవించినటువంటి దేవతా స్వరూపాలు. ఈ ముగ్గురే సృష్టి, స్థితి, లయాలకి సంబంధించినటువంటి జ్ఞానం లేదా క్రియ, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. అంటే అమ్మవారి యొక్క సర్వసైన్యాధ్యక్షురాలైనటువంటి శ్యామలాదేవి, లలితాదేవి, అలాగే వారాహిదేవి. అందుకనే మీరు గమనించండి, గుప్త నవరాత్రులు లేదా అమ్మవారికి సంబంధించిన నవరాత్రులు వచ్చినప్పుడు ముఖ్యంగా శ్యామలా నవరాత్రులు వస్తాయి. అలాగే ఆశ్వీజ మాసంలో అమ్మవారి శరన్నవరాత్రులు వస్తాయి. ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు వస్తాయి. ఈ మూడే వస్తాయి. మిగతా దశ మహావిద్యలకి సంబంధించినటువంటి నవరాత్రులు ఎక్కడా కనబడవు. ఎందుకు రావు అంటే ఈ ముగ్గురు దేవతలే చిదగ్నికుండ నుండి బయటకు వచ్చినటువంటి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపాలు. అందుకనే శ్యామల నవరాత్రులు ఉంటాయి, ఆశ్వీజ నవరాత్రులు ఉంటాయి, అలాగే వారాహి నవరాత్రులు ఉంటాయి.